సెలవిస్తా ఉన్నది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచెనని ఆయన లేఖనం సెలవిస్తా ఉన్నది. ఈ గ్రామ ప్రజలకు గొప్ప సువార్తమానము మేము తెలియజేయడానికి ఈ గ్రామానికి వచ్చినాం. ఆ సువార్తమానం ఏంటంటే ప్రపంచ మానవులందరి కోసము, ఈ గ్రామ ప్రజల కోసము, మా కోసం, అందరి కోసం కూడా యేసు ప్రభుల వారి లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానయున్న ప్రభు అయి ఉన్నాడు. అసలు దేవుడు ఎందుకు మరణించవలసి వచ్చింది ఒక మానవుని కోసం అంటే, మానవునిలో ఏ మంచితనము లేదు, పాపము ఆలోచనలు ఉన్నవి, పాపపు తలంపులు ఉన్నవి, పాపపు చూపులు ఉన్నవి. ఆ మనిషిని బాగా చేయడానికి దేవాది దేవుడు సింహాసనాన్ని విడిచిపెట్టి లోకానికి దిగి వచ్చినాడు. సాటి మానవుడు తప్పు చేసినప్పుడు ఇంకొక మానవుడు క్షమిస్తలేడు. కుటుంబంలో భార్య తప్పు చేస్తే భర్త క్షమించట్లేదు, భర్త తప్పు చేస్తే భార్య క్షమించట్లేదు. ఇలాంటి మనిషి కోసము దేవాది దేవుడు దిగి వచ్చినాడు. మానవుని యొక్క పాపం ఎక్కడుందంటే కొంతమంది క్రియల్లో చేస్తా ఉన్నారు పాపము, కొంతమంది తలంపుల్లో హృదయంలో చేస్తా ఉన్నాడు. ఈ హృదయ తలంపులో ఉన్న పాపము ఏ మానవునికి కూడా తెలియదు, పక్కనున్న భార్యకు గాని భర్తకు గాని తెలియదు. మానవుని యొక్క హృదయాన్ని దేవుడు చూస్తా ఉన్నాడు. అసలు ఈ పాపం వల్ల ఏం జరుగుతా ఉంది మనిషి కంటే మరణం వస్తా ఉంది. పాపం వల్ల వచ్చే జీతము మరణము. యేసుక్రీస్తు నందు నిత్య జీవం అని ఆయన లేఖనం సెలవిస్తా ఉంది రోమపత్రిక 6:23లో. కాబట్టి పాపం వల్ల ఒక మరణం వస్తా ఉంది. ఆ మరణమే రెండవ మరణం. ఒకటో మరణం, మొదటి మరణము క్రైస్తవులకు ఉంది, అందరికి ఉంది, ప్రతి మానవునికి ఉంది. రెండవ మరణం కూడా అందరికి ఉన్నది, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఉన్నది. ఆ రెండో మరణము తప్పించుటకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. మన మరణము తప్పించుటకు ఆయన శిలువలో మరణించినాడు. మనని మరణము నుంచి లేపడానికి ఆయన తిరిగి లేచినాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని తీసుకెళ్లడానికి మరలా తిరిగి రానైన ప్రభు అన్నాడు. వింటున్న సహోదరుడా సహోదరి, ఈ లోకములన్నీ గ్రహించుకుంటున్న నీవు నీ ఆత్మ గురించి గ్రహించుకొని నీవు కూడా పరలోకం చేరాలని ఆలోచించుకొని ఇదే సమయము, ఇదే రక్షణ దినం, వెంటనే మారు మనసు పొంది రక్షణ పొందమని ప్రభు పేరటి మాటలు ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. ఈ స్థానిక పాస్టర్ గారు ఈ గ్రామంలో సాల్మాన్ రాజాయ్య గారు ఉన్నారు. మీకు ఎక్కువ తెలుసుకోవాలన్నా ప్రార్థనకి వెళ్ళాలన్నా అక్కడికి వెళ్ళి మారు మనసు పొంది రక్షణ పొందండి, ప్రభు గురించి తెలుసుకోండి. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.